హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో టేస్టీగా సింపుల్గా హోటల్ స్టైల్లో ఊతప్పం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో మీకు చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టేస్ట్ అయితే సేమ్ హోటల్లో లాగే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పు మినపగుళ్ళను వేసుకోవాలి. ఈ మినపగుళ్ళు వేసుకున్న తర్వాత ఇందులోనే నీళ్లను పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు మనం కడుక్కోవాలి ఈ మినపగుళ్ళుని. మీరు ఈ ప్లేస్లో పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు, నేను మినపగుళ్ళు తీసుకున్నాను. ఇలా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత నీళ్లను పోసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక నాలుగు గంటల మినపగుళ్ళు నానిన తర్వాత మరొక గిన్నెని తీసుకొని మూడు కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం మినపగుళ్ళు తీసుకున్నాం దాంతోనే మూడు కప్పులు వేసుకోవాలంటే ఒకటికి మూడు అనమాట. దీన్ని కూడా ఒక గంట సేపు నానిన తర్వాత కడిగేసుకొని శుభ్రంగా మినపగుళ్ళను మిక్సీ పట్టుకొని రవ్వ అందులో వేసి కలుపుకొని ఒక ఐదారు గంటలు మనం బయట వదిలేస్తే పిండి ఇలా ఫామ్ అవుతుంది, ఇలా ఉరుముతుంది కదా. ఇలా ఉరిమిన తర్వాత పిండికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది కూడా కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఇందులోకి పల్లీ చట్నీ చేసుకుందాం. ఈ ఊతప్పంలోకి పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ ఆయిల్ వేసిన తర్వాత ఇందులో మూడు పచ్చిమిరపకాయలు, నేను మూడు అంటే మూడు ఎందుకు వేసానంటే పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా ఉన్నాయి, మీ కారాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చిమిరపకాయలు తీసేసిన తర్వాత పల్లీలు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ ఊతప్పంలోకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఇలా పల్లీలు కూడా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా తీసి చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం అంటే కొంచెం చింతపిక్కను వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మనం ఒకటి గుర్తుపెట్టుకోండి, పల్లీ చట్నీ పలచగా ఉండకూడదు. హోటల్ స్టైల్ అనుకుంటున్నాం కదా, చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా కొంచెం చిక్కగా ఉంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీకి తాలింపు కూడా అవసరం లేదు. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఊతప్పం వేసుకుందాం. దానికోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఒకటి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇక్కడ గరిటె చూపిస్తున్నాను కదా, లోతు గరిటె, అదే గరిటెతో గరిటెన్నర పిండిని తీసుకొని కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. అంటే కొంచెం మందం, మరీ పలచన కాకుండా మరీ మందంగా కాకుండా కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీని మీద మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి. ఇప్పుడు దీని మీదే కొంచెం తరుక్కున్న పచ్చిమిరపకాయలని, తురిమిన క్యారెట్ కూడా వేయాలండి. క్యారెట్ పచ్చిదే, క్యారెట్ తురుము వేస్తేనే మనకి హోటల్ స్టైల్ ఊతప్పంలా ఉంటుంది. క్యారెట్ వేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని వేయించుకున్న పల్లీలు వేసుకోండి. పల్లీలు కూడా కంపల్సరీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి ప్రెస్ చేసుకున్నాక మీ టేస్ట్ని బట్టి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో నుంచి రెండు మూడు నిమిషాలు అడుగు భాగం ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలి. మనం క్యారెట్ తురుము పచ్చిదేసాం కదా, కొంచెం పచ్చివాసన ఉంటుంది కాబట్టి పచ్చివాసన పోయేలాగా ఒక్క నిమిషం పాటు రెండో పక్క కూడా కాల్చుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఇలా కాలితే సరిపోతుంది, పచ్చివాసన పోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో తీసేసుకొని మనకి ఎన్ని కావాలంటే అన్నీ అలాగే వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా హోటల్ స్టైల్లో ఊతప్పం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.